mesharasi వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఆదాయ వ్యయాలలో సమతుల్యత లోపిస్తుంది. వచ్చే ఆదాయానికన్నా పెట్టే ఖర్చులే అధికంగా ఉంటాయి. శారీరకంగాను మానసికంగాను తరచుగా అనారోగ్యాల బారిన పడటము, ఎక్కువగా ఇబ్బందులు పడే విధంగా పరిస్థితులు మార్పు చెందుతాయి. అప్రమత్తంగా ఉండండి. మునుపటి నుండే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్నవారు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు, డాక్టర్ల పర్యవేక్షణలో ఉండటం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశము. దీర్ఘకాలికంగా సమస్యలతో సతమతమవుతున్న వారు ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. నవగ్రహాల ఒత్తులతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. ఈ సమస్యల నుండి బయటపడడానికి గాను మంచి పరిష్కార మార్గాలు అనేవి మీకు కనిపిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపార నిమిత్తం పెట్టుబడులు అధికంగా పెట్టవలసినటువంటి పరిస్థితులు దాపరిస్తాయి. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలలో అనుకూలంగా ఉంటుంది. బహుమతులను ఇవ్వటము, తీసుకోవటము సంభవిస్తుంది. మానసికంగాను శారీరకంగాను అలసట, నిరుత్సాహం ఉన్నప్పటికీ అవన్నీ కనిపించకుండా జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. నూతన ఉత్సాహాలతోటి ప్రవర్తించగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. రుణాలని చెల్లించడం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సౌరపాష్పత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మిగతా రోజుల్లో ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చెయ్యండి.